రేపు ఆదివారం రోజు మర్చిపోకుండా 7 దాటిన తర్వాత ఈ ఆకుని కాలిస్తే చాలు. అలా కాల్చడం వల్ల 2 గంటల్లో మీ సమస్యలన్నీ పోతాయి. మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే కాకుండా డబ్బు వస్తుంది, మీ ఆదాయం పెరుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే కాకుండా చక్కటి యోగాన్ని కూడా మీరు కలిగించుకున్న వారవుతారు. కాబట్టి మర్చిపోకుండా ఆదివారం పూట చక్కగా ఈ ఆకుని కాల్చండి. ఈ ఆకుని కాల్చడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూస్తారని మనకు పండితులు చెబుతున్నారు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటేనండి, ఈ ఆకు వచ్చేసి ఏంటంటే కనుక పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది, ప్రకృతి ప్రసాదించిన ఆకు. ఈ ప్రకృతిలోనే the best ఆకు అని చెప్పొచ్చు. ఈ ఆకుని కాల్చడం వల్ల మన జీవితంలో ఉండే అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాము. అనేక రకాలుగా కూడా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు శాస్త్రవచనం. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా ఈ ఆకుని కాల్చండి. ఈ ఆకుని కాల్చడం వల్ల మనము చాలా అద్భుతమైన ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అందరూ కూడండి మా జీవితంలో, మా జాతకంలో చాలా కష్టాలున్నాయి, మేము చాలా కష్టపడిపోతూ ఉంటాం, చాలా బాధపడిపోతూ ఉంటామండి, ఇతరులతో మేము పంచుకోలేకపోతూ ఉంటాం, ఎందుకు మాకే ఇలా జరుగుతుంది అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వారు ఆదివారం పూట ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. పండితులు ఏం చెబుతున్నారంటే గనక ఆదివారం పూట గనక ఇలా ఆకుని కాల్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ ఆకుని కాల్చండి. ఈ ఆకు అందరి ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి దీన్ని కాల్చడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఏం చేయండి అంటే గనకనండి, ఇక్కడ చూపిస్తున్నట్టు విధంగా ఏంటంటే ఇది బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దీనితో మనం ఎన్ని పనులు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా అవి మనకు సిద్ధించి మంచి శుభ ఫలితాలను ఇస్తాయని మనకు శాస్త్రాలు అలాగే కాకుండా పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం బిర్యానీ ఆకుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి బిర్యానీ ఆకుతో చేసే పరిహారం ఏదైనప్పటికీ కూడా మనకు ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మనం ఇంట్లో ఒకరమే ఉంటాము, ఎవరు ఉండరు. అప్పుడు ఏంటంటే మనకు చాలా భయం వేస్తుంది, బుగులు, ఆందోళన, ఏం జరుగుతుందో అని టెన్షన్స్ మనం ఉంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి, బిర్యానీ ఆకుని తీసుకుని చక్కగా ఇష్ట దైవాన్ని తలుచుకుని అవి 2 బిర్యానీ ఆకుల్ని కాల్చండి. సింక్ దగ్గరే నించోండి, సింక్ దగ్గరే కాల్చండి, నీళ్లను పోసేయండి. మీ భయం అనేది సెకండ్స్లోనే తగ్గిపోవటానికి అవకాశం ఉంటుంది. భయం అనేది తగ్గి మీరు చక్కగా అంటే ధైర్యంగా ఏంటంటే ఒక్కరే ఇంట్లో ఉండగలుగుతారు. ఇది 100% ట్రూ. మీరు ఒక కావాలంటే ఒకసారి ట్రై చేయండి, మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటేనండి బిర్యానీ ఆకు ప్రకృతి అంటే ప్రసాదించింది కాబట్టి దైవ రూపం కలిగి ఉంటుందన్నమాట. ఈ ఆకు అంటే దైవ రూపం కలిగి ఉంటుంది కాబట్టి ఈ ఆకుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట. సిద్ధించటమే కాదు, మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇలా మనం అంటే ఇంకా మనం ఇంట్లో ఒకరం ఉన్నాము, ఒకరం ఉండే సిచ్యువేషన్స్ వచ్చింది, 3 రోజులు ఉండాలనుకుంటున్నారు, లేదంటే 4 రోజులు ఒకరే ఉంటారు, లేదంటే మన అమ్మ నాన్న బయటికి వెళ్ళినప్పుడు మనం కాసేపు ఒకరమే ఉంటాం. కానీ ఆ కాసేపట్లోనే మనకు చాలా భయం వేస్తుంది. పిల్లలనే కాదు, పెద్దవారనే కాదు, ఎవరైనా సరే ఈ పరిహారం చేయొచ్చు. అలా చేయటం వల్ల మంచి శుభ ఫలితం వస్తుంది. అది చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి అండి మీరు ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇదేంటంటే ఇంట్లో ఉండే సమస్యలు తీరిపోవటానికి ఆదివారము పూట చేసుకునే పరిహారము. ఆదివారము పూట మనం ఏంటంటే బిర్యానీ ఆకుతో కనుక పరిహారము చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మన ఇంట్లో అనేక రకాలుగా సమస్యలు, బాధలు, కష్టాలు వస్తూ ఉంటాయి. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఏం చేస్తే మన సమస్య బాధ తీరుతుందో కూడా మనకు తెలియదు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ ఆకు ఏంటంటే కనుక బిర్యానీ ఆకు సర్వసాధారణంగా ఏంటంటేనండి ఈ ఆకు కొంచెం శక్తివంతమైనదనమాట. దీంట్లో ఉండే కొన్ని శక్తులండి అవేంటంటే వాటంతట what a అవి మనకు ఫలితాలు ఇస్తాయన్నమాట. అంటే శుభ ఫలితాలు ఇస్తాయి, అశుభ ఫలితాలను ఇవ్వవన్నమాట. కాబట్టి మంచి ఫలితం మనకు రావాలన్నా, మంచి ఫలితాన్ని మనం పొందాలన్నా, మన జీవితాన్ని మార్చుకుని మన ఇంట్లో ఉండే సమస్యల్ని తొలగించుకోవాలంటే ఆదివారం పూట బిర్యానీ ఆకు పరిహారం ఖచ్చితంగా చేయాలి. ఇదేంటంటే మనకు సిద్ధశాస్త్రం ఏం చెబుతుందంటే కనుకనండి, ఈ ఆకుతో చాలామంది కూడా పరిహారాలు చేస్తారు. అలా చేయటం వల్ల వాళ్ళకి మంచి శుభ ఫలితాలు వచ్చాయని చెప్పడం జరుగుతుంది. ఆదివారం రోజు 7 గంటల సమయంలో ఏంటంటే మన ఇంటి గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం దగ్గర ఏంటంటేనండి చక్కగా అటొక బిర్యానీ ఆకు కుడివైపున, ఎడమ వైపున ఒక బిర్యానీ ఆకుని కాల్చాలి. ఇలా కాల్చేసి ఆ బూడిదని అక్కడనే ఉంచండి. అది మనకు అంటే అది గాలికి కొట్టుకుపోయినా లేదంటే మన దగ్గరికి అంటే నార్మల్గా వచ్చేసి మన వాకిట్లోకి వచ్చినా మనం పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవ్వరు తొక్కినా ఏం కాదు, మంచిదే. ఇంకా ఏం చేయండి అంటే కనుక కుడివైపుకు ఒక ఆకు, ఎడమవైపుకు ఒక ఆకు మీకు కాల్చుకునే వీలుంటే ఖచ్చితంగా గుమ్మం దగ్గర కాల్చండి. అలా కాల్చే వీలు లేకపోతే మీ ఇంట్లో నుంచి గుమ్మం దగ్గర అక్కడే కూర్చొని కుడివైపున ఒక ఆకు, ఎడమ వైపున ఒక ఆకు, అంటే బిర్యానీ ఆకు ఎండిపోయింది, డ్యామేజ్ ఉండకూడదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, పరిహారం చేసేటప్పుడు బిర్యానీ ఆకుకు చిల్లులు కానీ బొక్కలు ఉంటాయి కదండి, చిల్లులు పడి ఉంటాయి, అక్కడక్కడ రంధ్రాలు ఉంటాయి. అలాగే కాకుండా కొంచెం డ్యామేజ్ అయి ఉంటే మనం ఏమనుకుంటామంటే అమ్మ అంటే పరిహారమే చేస్తున్నాం కదా ఏం కాదు అనుకుంటాం. కానీ అలాంటి వాటితో చేస్తే మనకు పెద్దగా ఫలితాలు అనేవి రావని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇలాంటి ఆకులతో అస్సలు కూడా అంటే చెయ్యకండి, చేసినా పెద్దగా మీకు అవి ఫలించవు. కాబట్టి అవేంటంటే వదిలేసి చక్కగా ఏంటంటే మంచి ఆకుని తీసుకుని ఇలా మీరు మీ మనసులో చెప్పుకోండి. మీకు తెలుస్తుంది కదా మీ ఇంట్లో ఏ సమస్య ఉంది, ఏ బాధ ఉంది, దేనివల్ల ఇబ్బంది పడిపోతున్నారు, అసలు మీ ఇంట్లో ఏం జరుగుతుంది, ఏం సిచ్యువేషన్ ఉంది అనేది మనకు తెలుస్తుంది కదండి ఆడవాళ్ళ మన ఇంట్లో. అలా మీరు ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇది మగవారు కూడా చేయొచ్చు. అలా చేయడం కూడా మంచి శుభ ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇలా ప్రతి ఆదివారం సాయంత్రం పూట 7 గంటల సమయంలో 7 దాటిపోయిన తర్వాత చేసుకోండి. చాలా వరకు కూడండి దాన్ని అంటే ఆ ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. లేదంటే మీకు 7 గంటల సమయంలో కుదరదు, మీరు పడుకునేటప్పుడు ఇంకా డోర్ మనము అంటే మనం తలుపులు వేసుకుంటాం, ఇంకా అయిపోయింది పడుకుంటాం అనుకుంటాం కదా, ఆ సమయాలలో కూడా ఏంటంటే అటో కాకు ఇటో కాకు అలా కాల్చినా మీకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఇలా కూడా ఆచరించవచ్చు. రాత్రి పడుకునే సమయాలలో చేసుకున్న ఫలితం వస్తుంది, సాయంత్రం పూట చేసిన ఫలితం వస్తుంది. కానీ ఆ బూడిదని మీరు ఏంటంటే ఊడ్చి ఉదయాన్నే తీసేయండి. కానీ రాత్రికి రాత్రి ఆ బూడిదను అంటే కాలిపోయిన తర్వాత అంటే విభూదిలాగా ఫామ్ అవుతుంది కదండి, నల్లగా బూడిద వస్తుంది, దాన్ని తీయకండి. ఎందుకంటే అది రాత్రంతా మన ఇంటి ముందు ఉంటే చాలా మంచిదని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇంటి ముందే ఉంచండి. ఉంచేసి ఇంకా వదిలేసి మరుసటి రోజు ఊడ్చేటప్పుడు మీరు చక్కగా ఊడ్చేసి అక్కడ ప్రాంగణం మీరు అంటే కళ్ళార్పి చల్లుకున్న, నీళ్లు చల్లినా, నీళ్ళతో కడిగేసుకున్న అది మీ ఇష్టం, ఇంకా వదిలేయండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇదేంటంటే వ్యాపారం చేసే సంస్థలు ఉంటాయి కదా, మనం ఏదైనా బటర్ షాప్ ఉన్నా, కిరాణం షాప్ ఉన్నా, లేదంటే కూరగాయలు అమ్ముకుంటున్నా, ఇంకా ఏదైనా సరేనండి, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారు, మీకు షాప్ ఉంది, ఓన్ అయినా పర్వాలేదు, రెంట్ షాప్ అయినా పర్వాలేదు, అక్కడ మీకు చిన్న చిన్న కొట్లు ఉన్నా సరే అండి, అక్కడ ఏంటంటే ఈ పరిహారం యాజ్ it ఈజ్గా ఆదివారం పూట చేయండి. అలా చేసినా మీకు ఫలితం వస్తుంది. ఆదివారం కుదరకపోతే మంగళవారం పూట చేసుకోండి, మంచి ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. బట్టల షాపు అలాగే ఏవైనా షాప్స్ ఉన్న దగ్గర కూడా చేయొచ్చు. మనం ఏదైనా వాహనాన్ని నడుపుతాం, మనం రిక్షా తోలుకుంటాం, లేదంటే కారు అంటే డ్రైవ్ చేస్తాము, కార్ డ్రైవర్గా ఆటో నడుపుతామండి, మాకు కూడా కష్టాలు వస్తున్నాయి అనుకునే వారు కూడా మనం ఆటో దగ్గర కానీ లేదంటే మనం అంటే నడిపే వాహనం దగ్గర ఏంటంటే మనకు ఎలాగో అటు ఒక అంటే కుడివైపుకు ఒక ఆకు, ఎడమవైపుకు ఒక ఆకు కాల్చాలండి. మన మనసులో మనం ఏదైనా చెప్పుకోవాలి. ఇప్పుడు మనకు ఆటో నడుపుతున్నాం అనుకోండి, ఉదాహరణ అండి, ఏంటంటే మనం ఏమనుకోవాలంటే కనుక మా వ్యాపారం బాగుండాలి, మా వ్యాపారంపై చెడు అనేది ఉండకూడదు, మా వ్యాపారంపై ఉండే సమస్యలు తొలగిపోవాలనుకుని మనం కాలిస్తే ఖచ్చితంగా అంటే ప్రకృతి యొక్క అనుగ్రహం లభిస్తుంది, దైవ అనుగ్రహం లభిస్తుంది. అలా లభించడం వల్ల ఏంటంటే మనకు మంచి శుభ ఫలితం అనేది రావటం అనేది చూస్తామన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి, ఇంకా మీకు తిరగనేది ఉండదన్నమాట ఈ పరిహారం అన్నమాట. ఇంకా మనం ఏంటంటే రెండు చెప్పుకున్నాం కదా, ముందేంటంటే మన ఇంట్లో ఒకరు ఉండాలంటే భయపడుతున్నా, ఎక్కువగా దిష్టి తగిలి మనం బాధపడుతున్నా సరేనండి, ఆకును తీసుకుని కాల్చడం చేయాలన్నమాట ఎక్కువగా భయపడుతూ ఉంటే. రెండోది ఏంటంటే కనుక ఇలా ఇంటి గుమ్మం దగ్గర కాల్చాలి, వ్యాపారం చేసే స్థలాల్లో కాల్చుకోవాలి. మూడోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, డబ్బుకు సంబంధించి ఇబ్బంది పడుతున్నా, ఏదైనా దిష్టి దోషాలతో మీరు బాధపడుతున్నా, దిష్టి తాకుతూ ఉన్నా, పదే పదే ఇబ్బంది కలుగుతున్నా సరే ఈ పరిహారం చేయండి. బిర్యానీ ఆకును తీసుకుని తల చుట్టూదా 5 లేదా 8 లేదా 7 సార్లు, అంటే సారీ అండి, 5 లేదా 7 లేదా 9 సార్లు బిర్యానీ ఆకుని తల చుట్టూదా తిప్పి సింక్ దగ్గరే నించొని అక్కడే కాల్చేసి ఆ బూడిదని నీళ్ళల్లో పోసేసి చక్కగా మనం మొహం కడిగేసుకుంటే సరిపోతుందన్నమాట. మనపై దిష్టి ఉంటే అప్పటికప్పుడే వితిన్ సెకండ్స్లో రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇదనే కాదు, బిర్యానీ ఆకుతో మీరు ఏ పరిహారం చేసినా, ఏ విధి విధానాన్ని ఆచరించుకున్నా, దేనితో అంటే పరిహారాలు ఆచరించినా మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. బిర్యానీ ఆకు చాలా శక్తివంతమైనది, దేవతా వృక్షాన్ని కలిగి ఉండే ఆకు అనమాట. అంటే ప్రకృతి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఈ బిర్యానీ ఆకులో ఉంటుంది. కాబట్టి దీనితో కనుక పరిహారం ఆచరించినట్టయితే మనకు తిరుగుండదండి, తిరుగులేని యోగం అనేది మనం చూడగలుగుతాం. కాబట్టి చెయ్యండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు మేము చేస్తున్నాము, మాకు ఫలితాలు వచ్చాయి, మీరు కూడా చేసుకోండి అని మనం ఇతటి వాళ్లకు సలహాలు ఇవ్వకూడదు. మనం చేస్తున్నాం, మనకు ఫలితం వచ్చింది కదా, కాబట్టి ఇంకా మనం ఇతరులతో పంచుకోకూడదు. వారు ఏంటంటేనండి, ఇలాంటి పరిహారాలు మనం చేసామనుకోండి, ధ్యానంగా మీరు గుర్తుంచుకోండి, మన సొంత వాళ్ళైనా సరే మీరు ఆ పరిహారం చేశారు కాబట్టి ఇలా జరిగింది, ఇలాంటివి మీరు చేసుకుంటున్నారు కాబట్టి ఇలా అవుతుంది, ఇలా ఏంటంటే సమయం చూసి మన యొక్క మాటలు మనకే రిపీట్ చేస్తూ ఉంటారు. అలా మనం పడాలండి? పడకూడదు. కాబట్టి వారికి చెప్పనే చెప్పకండి. అసలు మీరు ఏది చేసుకున్నా మీరు అంటే మనం బాగుంటే మన కుటుంబం బాగుంటుంది, మన పిల్లలు బాగుంటే మనం బాగుంటాం కదా. కాబట్టి మనం ఏదో మన ఇంట్లో మనం చేసుకోవాలి. అలాగే కాకుండా మంది నుంచి మన ఇంట్లోకి సమస్యలు క్రియేట్ అవుతాయి. కొన్ని మన చేతుల ద్వారా చేసుకునేవి కూడా ఉంటాయి. కానీ ఎక్కువగా ఏంటంటే మంది ఏడుపుల వల్లనే మన ఇంట్లోకి సమస్యలు వస్తూ ఉంటాయి, మన ఇల్లు ఆగమైపోతూ ఉంటుంది, ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇతరులతో మనం పంచుకోకూడదు. ఏంటంటే శాస్త్రాలు ఏం చెబుతాయంటే కనుక ఇతరులకు చెప్పకూడదు, చెప్పకుండా చేసుకుంటే ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, ఫలితం పొందండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. చేసిన తర్వాత అయితే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయి బాగుందండి, మాకు బాగా అంటే అర్థమైంది, బాగా ఉపయోగపడిందండి, చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది, అసలు ఎంత మంచి రిజల్ట్ అంటే మేము అసలు అనుకోలేదండి అంటారు. అంత మంచి రిజల్ట్ అయితే 100 and 200% రావడం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారు.